స్ట్రైట్గా అడుగుతున్నా, మీ అద్భుతాలు చేసే దేవుడు ఎక్కడ తొంగున్నాడు?
మేము ప్రార్థన ద్వారా రోగాలు తగ్గిస్తామని అంటే మీ చేతులు చిన్న బ్లేడ్ ఉంటే వెంటనే గీకండి. వాడికి రక్తం వస్తుంది కదా, నువ్వు ప్రార్థన చేసుకో, ఆ రక్తం లేకుండా న్యాయం చేసుకో, మేము నమ్మి చర్చికి వస్తామని చెప్పండి.
ఆయన ఎక్కడో యూట్యూబ్లో స్వస్థత జరుగుతుందని చెప్పేది కాదండి, మీడియా ముందే చూపించాలా.
భయ్యా, మీకు ఇన్ఫర్మేషన్ తక్కువ, ఓవర్ యాక్షన్ ఎక్కువ. మీకు ఒక కథ చెప్పేనా?
చెప్పండి.
జేమ్స్ మరియు పుల్లలు పెట్టే పుల్లయ్య పక్కన పక్కనే ఉండేవారు. ఈ పుల్లయ్య ఎప్పుడు జేమ్స్ కాంపౌండ్లో తొంగి చూసేవాడు. తొంగి చూసి జేమ్స్తో అనేవాడు, ఒరే జేమ్స్, ఇది బాగలేదు, అది బాగలేదు, ఇది గలీజుంది, అది గలీజుందని చెప్తూ ఉండేవాడు. జేమ్స్ చాలా టెన్షన్ అయిపోయి ఒకరోజు వీని కాంపౌండ్లో ఏముందని తొంగి చూశాడు. చూసి షాక్ అయిపోయాడు. ఇంత చెత్త, ఇంత గలీజు వీని కాంపౌండ్లో పెట్టుకుని, ఇంత నీట్గా పెట్టుకున్న నా కాంపౌండ్లో ఎప్పుడు ఇది ఉంది అది ఉంది అంటాడా? పిలిచాడు. పిలిచి, ఒరే పిచ్చి పుల్లయ్యా, నీ కాంపౌండ్లో ఇంత చెత్త పెట్టుకున్నావు కదరా, అది కనబడదా? ఫస్ట్ నీ కాంపౌండ్లో చూసుకొని తర్వాత నా కాంపౌండ్లో నువ్వు తొంగి చూడ్రా అని చెప్పాడు.
ఆహా.
సార్, ఇప్పుడు మీకు 10 దేవాలయాల్ని పరిచయం చేస్తాను, చదువుతాను వినండి. అరయేరు వైద్యనాథేశ్వర్ టెంపుల్ తుమ్కూరు, కర్ణాటకలో ఉంది. ఎంత భయంకరమైన క్యాన్సర్ అయినా, కిడ్నీ ఫెయిల్యూర్ అయినా, హార్ట్ అటాక్ అయినా ఈ గుడిని విజిట్ చేస్తే బాగవుతుందంట. రెండోది వైద్దీశ్వరన్ టెంపుల్, మైలాడుతురై, తమిళనాడు దగ్గర తయ్యల్ నాయకి అనే దేవత తన చేతిలో ఔషధ నూనెని పాత్రలో పెట్టుకోయింది. అదే కాదు, ఇక్కడ జబ్బులన్నీ తగ్గిస్తారు. ఇంకా మూడోది ఇటమనూరు టెంపుల్. ఇక్కడ మహాదేవ టెంపుల్ కేరళలో ఉంటుంది. రకరకాలైన వ్యాధులు బాగవుతుందంట, ఎపిలెప్సీగాన్ బాగవుతుందంట. ఇంకా నాలుగోది సమయపురం మారియమ్మన్ టెంపుల్, తిరుచిలో ఉంటుంది. ఇక్కడ గాని జబ్బు తగ్గిస్తారంట. జగనేవ హనుమాన్ టెంపుల్ ఉత్తరప్రదేశ్లో, ఇక్కడ గాని స్వస్థతలు జరుగుతాయి. ఆరోది Thirumurugan Poondi temple, known for autism as well as mental problem. Autism ఉన్నవారికి, పిచ్చెక్కి మెంటల్ ప్రాబ్లం ఉన్నవారికి ఇక్కడికి వెళ్తే స్వస్థతలు బాగవుతుందంట. ఇంకా ప్రసన్న వెంకటాచలపతి టెంపుల్ తిరుచిలో ఉంది, ఇక్కడ కాని స్వస్థతలు జరుగుతుంది. ఇంకా పాతాళేశ్వర టెంపుల్ ఆగ్రాలో. ఈ గుడికి పొరకలిస్తారు, ఊడ్చే పొరకలిస్తే చర్మరోగం బాగవుతుందంట.
<laughs>
మరి కన్హిరంగడ్ వైద్యనాథ టెంపుల్ I డిజీజ్కి, స్కిన్ డిజీజ్కి అక్కడికి వెళ్తే బాగవుతుందంట. ఇంకా లాస్ట్ చెప్పాలనుకుంటే పెరుంబాకం శివ టెంపుల్ తిరువళ్ళూరులో నరాల ప్రాబ్లము, పార్శ్వవాయు రోగము, brain tumour, blood pressure, sugar అన్నీ బాగవుతుందంట. మీ గుడిలో జరుగుతున్న స్వస్థతలకు నువ్వెందుకు ఇంత బ్లైండ్గున్నావు? వారిని అడగొచ్చు కదా, రండి మీడియా ముందు ఎందుకు నువ్వు ప్రూవ్ చేయలేదు? దేవుడు స్వస్థపరచుటకు సమర్థుడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు ఆయన. ఆయన ఎన్నడూ మారని దేవుడు. కొందరు విశ్వాసం ద్వారా స్వస్థత పొందుకుంటారు, మరికొందరు దేవుని చిత్త ప్రకారంగా స్వస్థత పొందుకుంటారు. మీకేమైనా నొప్పా? క్రైస్తవ హీలింగ్సే మీకు ఎందుకు కనబడుతుంది? మీ గుడిలో జరిగే హీలింగ్స్ ఎందుకు కనబడదు? ఎందుకంటే క్రైస్తవం మీద నీకు కోపం, ద్వేషం, చేదు, పర్సనల్ గ్రడ్జ్. అందుకే క్రైస్తవం మీద విషం కక్కుతున్నావు. అది మాత్రమే కాదు, క్రైస్తవాన్ని బ్యాడ్ లైట్లో చూపించే ప్రయత్నం చేస్తున్నావు. ఈ మతం నుంచి ఉపయోగం లేదు, ఈ మతంలో పోయిన వారు అందరికీ నష్టమే, అది ఇది వగేరా అని చాలా వరకు విషం కక్కుతున్నారు. సిగ్గుగా లేదు మీకు?
ఎవరికంటావు? మేము చేసేదే కరెక్ట్.
ఏది కరెక్ట్? జాతి కులం ద్వారా సమాజాన్ని డ్యామేజ్ చేసి పెట్టారు. ఎక్కడ చూసినా జాతి జాతి జాతి. తినేటప్పుడు కులం, స్కూల్లో కులం, పాలిటిక్స్లో కులం, సినిమా ఇండస్ట్రీలో కులం, చివరికి ఆరాధన చేసే స్థలంలో కానీ కులాన్ని తెచ్చిపెట్టినారు మీరు. అదే కాదు, కరోనా వైరస్ కన్నా డేంజరస్ అయిన ఒక వ్యాధి యాది తెలుసా? ఈ కులం అనే వ్యాధి. అప్పుడు కాలంలో సోషల్ డిస్టెన్స్ పెట్టారు వాళ్ళు, ఇప్పుడు రోగంలో సోషల్ డిస్టెన్స్ పెట్టడం కాదు, హృదయానికి మాస్క్ వేసుకొని తిరుగుతున్నారు మీరు. మా క్రైస్తవం మీద పడి ఏడ్చే కన్నా అదే ఒక అవేర్నెస్ మీరు బయట తీసుకొస్తే సమాజం చైతన్యవంతంగా ఉంటుంది తెలుసా మీకు? అయినా మీ గ్రంథాలే కదా వాటిని ప్రోత్సహిస్తుంది.
అయిపోయి.